దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో నెమలి షాలేము సంఘపక్షముగా మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభుతో ప్రతిదినం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడలారా, మరి ప్రతిదినం దేవుడు తన వాగ్దానము చేత మనలను ఎంతగానో బలపరుస్తూ వస్తున్నారు. ప్రభు బిడలారా, మరి ఈరోజు దేవుడు మనతో ఏమైతే మాట్లాడుతున్నారో ఆ చక్కని మాటను మనం ఒకసారి చూద్దామా? కీర్తన గ్రంథం 107వ కీర్తన 14వ వచనం దేవుని వాక్యాన్ని మనం చూస్తే, 107వ కీర్తన 14వ వచనంలో, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఈ మాట దేవుని బిడలారా గమనించండి. మరి ఆనాడు ఇశ్రాయేలీయులను గురించి వ్రాయబడినటువంటి సంగతులు. అయితే ఈ ఉదయకాల సమయంలో నేను మీకు ఒక చక్కని మాటను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అదేంటో తెలుసా? వారి కట్లను తెంపివేసి అని అన్నాడు. వారి కట్లను తెంపివేసి అన్నాడు. ఏ కట్లను అన్నది బైబిల్లోంచి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చక్కని మాటలు వ్రాయబడుతూ వచ్చాయి కదా ప్రభు బిడ్డలారా. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 1-2 వచనాలు మనం చూస్తే, యేసు ప్రభువారు బేతనీ గ్రామానికి వచ్చినప్పుడు తన శిష్యులు ఇద్దరును చూచి అంటాడు, మీరు మీ ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళి ఇదిగో కట్టబడినటువంటి గాడిదను గాడిద పిల్లను కూడా విప్పి తోలుకొని రండి అని ప్రభు చెప్పాడు. అంటే యేసు ప్రభువారు వచ్చిన తర్వాత ఆ కట్టబడినటువంటి గాడిదలకు విడుదల కలిగినట్లుగా లేఖనాల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇంకా దేవుని వాక్యాలు మనం చూస్తే మార్కు సువార్తలోని 5వ అధ్యాయములోని ఇదిగో చాలా కాలం ఏం జరిగింది, ఆ దురాత్మల చేత బంధించబడినటువంటి వాడు 5వ అధ్యాయం 4వ వచనంలో రాయబడి ఉంటుంది కదా. ఏమని? ఆ అపవాదిగాడు దేవుని బిడలారా ఏం జ్ఞాపకం చేస్తున్నంటే కట్టివేసినటువంటి కట్లను ఇదిగో మనం చూస్తాం కదా. ఆ కట్లను మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అనగా దురాత్మల చేత బంధించబడినటువంటి కట్లను ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు తెంపివేసినట్లుగా మనం చూసాం. అయితే అదే రీతిగా బైబిల్ గ్రంథంలో ఎందరు వ్యక్తులకు ప్రభువారు కట్లను తెంపివేశారో, ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుని బిడ్డ నువ్వు కూడా ఇదిగో ఏ కట్ల చేత నువ్వు బంధించబడ్డావో ఆ కట్ల నుంచి నా ప్రభు విడిపించడానికి నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రభు సమర్థుడు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఏం చెబుతున్నాను చెప్పనా? ఏ రకమైనటువంటి కట్ల చేత నువ్వు బంధించబడ్డావో, నేనంటున్నా వ్యభిచారమైనటువంటి పాపపు కట్ల చేత నువ్వు బంధించబడ్డావా, ప్రభు నమ్ము. ఇదిగో ఆయన ఆ కట్ల నుంచి నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఏ విధమైనటువంటి కట్ల చేత, అప్పులు అనే కట్ల చేత నువ్వు బంధించబడ్డావా? ప్రభు సమర్థుడు నీ కట్ల నుంచి తెంపివేసి విడిపించడానికి. ఇదిగో ఏ రకమైనటువంటి కట్ల చేత నువ్వు కట్టబడ్డావో, బంధించబడ్డావో, ప్రతి విధమైనటువంటి కట్లను తెంపివేయడానికి నా ప్రభు సమర్థుడు. నమ్ముతున్నావా? నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు చెప్తూ వచ్చాడు, నమ్మితే దేవుని మహిమను చూస్తావన్నాడు కదా. అలాగూ దేవుని మహిమను నువ్వు చూడాలంటే ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, నా ప్రభు నా యేసయ్య సమర్థుడండి అన్నిటికీ కూడా. నేను అంటున్నాను కదా, బైబిల్ గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చాలా మంది కట్లను ఇదిగో తెంపివేసి బాగు చేసి ఇదిగో వారికి మంచి ప్రశస్తమైనటువంటి శ్రేష్టమైనటువంటి జీవితాలను అనుగ్రహిస్తూ వచ్చాడు. అనారోగ్యం అనేటువంటి కట్ల చేత నువ్వు బంధించబడ్డావా? నా ప్రభు సమర్థుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నా అంటే, దేవుని బిడలారా, ఆయన నమ్మినటువంటి నిన్ను ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన నిన్ను ఎన్నడూ కూడా ఎడబాసే దేవుడు కాదు. గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు నమ్మి ప్రార్థన చేయి, ఖచ్చితంగా కార్యాన్ని చూడబోతున్నావు. ప్రార్థన చేద్దామా? పరమ తండ్రి వందనాలు, మాకిచ్చిన వాగ్దానంకై వందనాలు, స్తుతులు ప్రభువా. మా హృదయం అనే పలకల మీద మీరు వ్రాసి ముద్రించండి, భద్రపరిచి మహిమను పొందుమని. ఇదిగో తండ్రి, సమయంలో ఎందరు నీ మాటలు వింటూ వస్తున్నారు, ప్రతి బిడ్డను కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. అలాగే నాయనా, చదువుకుంటున్న బిడ్డలను దీవించండి, చదువులు ఫలింపచేయండి, పనిబాటలు చేస్తున్న బిడ్డలు దీవించండి, వారి రెక్కల కష్టార్జితాలని మీరు ఆశీర్వదించండి. వ్యాపారాలు చేస్తున్న, ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డలను కూడా దీవిస్తున్నామని ప్రార్థిస్తున్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను ప్రభువా, నాయనా మా తండ్రి, ఎక్కడెక్కడ మా ప్రభు, ఏ రాష్ట్రాల్లో, ఏ ప్రాంతాల్లో, మా ఆంధ్ర రాష్ట్రంలో నాయన విజయవాడ, అలాగే అటు తెలంగాణ, ఖమ్మం, ఆ ప్రాంతాల్లో మా ప్రభువా అయ్యా మా తండ్రి, నీటి వరదల చేత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్న ప్రతి బిడ్డలకు నాయన మీ సహాయం దయచేయండి. మీ దీవెనలతో నింపుతున్నామని కోరుకుంటూ కార్యములను మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.